Kurnool జిల్లా మద్దికెర మండలం cpi ఆధ్వర్యంలో ఉన్న పి రసూల్ మాట్లాడుతూ, రాష్ట్రంలో కర్నూలు జిల్లా అత్యంత వెనుకబడిన జిల్లాగా నీతి ఆయోగ్ వారి ఎకనామీలో తేలడం జరిగింది. అలాగే శ్రీశైలం బ్యాక్ వాటర్ మద్దికెర మండలం మీదుగా వెళ్లే కాలువ నుండి మద్దికెర మండలం, తుగ్గలి మండలాలకు మినీ రిజర్వాయర్లు నిర్మించాలని, భూముల నిరుపేదలకు భూ పంపిణీ చేయాలని, రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేయాలని తెలియజేయడం జరిగింది. మరియు మండలంలోని బొమ్మనపల్లి భూములను నిరుపేదలకు పంపిణీ చేయాలని గతంలో కూడా కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేసి వినతి పత్రం అందజేయడం కూడా జరిగిందని, వీటన్నిటికి సంబంధించిన వినతి పత్రం మద్దికెర తహసీల్దార్ హుసేన్ సాహెబ్కు వినతి పత్రం అందజేయడం జరిగిందని, ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి నాగరాజ్, కోదండ బుజ్జన్న తదితరులు పాల్గొన్నారు.
అత్యంత వెనుకబడిన జిల్లాగా నీతి ఆయోగ్ మరి ఎకానమీ మరి ఈరోజు తేల్చడం జరిగింది. రాష్ట్రంలో మొదటగా అనంతపురం జిల్లా, ఉమ్మడి జిల్లాలో, అదేవిధంగా మహబూబ్నగర్ జిల్లా ఉండేది. అయితే ఈరోజు మరి వాళ్ళు ప్రభుత్వం తేల్చిన లెక్కల ప్రకారమే కర్నూలు జిల్లా అత్యంత వెనకబడిన జిల్లాగా ఈరోజు తేల్చబడింది. అయితే ఇవన్నీ తెలిసి కూడా రాష్ట్ర ప్రభుత్వం కర్నూలు జిల్లాకి ఎలాంటి నిధులు కేటాయించలేదు. మరి హంద్రీనీవాకు సంబంధించి స్థిరీకరణ పనులకు కానీ, లేదంటే కాలువలు కానీ, చెరువులకు నీళ్లు మళ్లింపుకు కానీ, మరి పత్తికొండ నియోజకవర్గంలో తుగ్గలి, మద్దికెర మండలాలలో మినీ రిజర్వాయర్లు ఏర్పాటు చేయడం కోసం కానీ, లేదంటే వేదవతి ప్రాజెక్టు వస్తే మద్దికెర మండలానికి కూడా నీళ్ళు వచ్చే అవకాశం ఉంది కాబట్టి వేదవతి ప్రాజెక్టు కానీ ఈరోజు నిధులు కేటాయించలేదు. హంద్రీనీవా ప్రాజెక్టు నుండి కుప్పంకు నీళ్లు తీసుకుపోవడానికి మాత్రమే స్థిరీకరణ పనులకి, అంటే కాలువ వెడల్పు కోసం నిధులు కేటాయించడం జరిగింది. మిగతా దానికోసం ఎక్కడా నిధులు కేటాయించలేదు. ఈరోజు కర్నూలు జిల్లాలో మరి అక్టోబర్ నుండే పనులు లేని వల్ల వ్యవసాయ కూలీలు ఇతర ప్రాంతాలకు వలసలు వెళ్ళి ఈరోజు జీవనం కొనసాగిస్తున్న పరిస్థితిని మనందరం చూస్తున్నాం. ఒకవైపు కరువు ప్రాంతాల్లో 150 రోజులు పనులు కల్పిస్తామని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రకటించినా ఎక్కడా ఉపాధి హామీ పనులు సరిగ్గా సక్రమంగా ఈరోజు జరగడం లేదు. అధికార పార్టీ నాయకుల జోక్యం, అదేవిధంగా సిబ్బంది తొలగింపు, ఈ పనుల్లోనే అధికార పార్టీ నాయకులకు సంబంధించిన వాళ్ళు మాత్రమే ఈరోజు ఉపాధి పనులు చేసుకునే పరిస్థితి మాకు వైపు కనపడతా ఉంది. దీనికి సంబంధించి వెంటనే సమగ్రంగా కర్నూలు జిల్లాకు జరిగిన అన్యాయం పైన బడ్జెట్లో మరి ఒకసారి సవరణ చేసి నిధులు కేటాయించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ కర్నూలు జిల్లా సమితి పిలుపు మేరకు మద్దికెర మండలంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో మరి జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యులు కారుమంచి, అదేవిధంగా మండల కార్యదర్శి నాగరాజు, అదేవిధంగా సీనియర్ నాయకులు కోదండ, అదే బొజ్జన్న, ఇతర మిత్రులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి ప్రభుత్వానికి వెంటనే స్థానిక అధికారులు మరి దీన్ని వెంటనే పంపాలని సందర్భంగా కోరుతూ, అదేవిధంగా బొమ్మనపల్లి వెంకట్రాపకు సంబంధించిన భూముల్ని గత నెల 24వ తేదీన కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు బొమ్మనపల్లి భూములు పంచాలని ధర్నా నిర్వహించడం జరిగింది వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో. మరి ధర్నా జరిగిన వెంటనే కలెక్టర్ గారే జాయింట్ కలెక్టర్ గారిని పంపించి కొంత సర్వే చేసి ఈ భూమి పంచడానికి అనువుగా ఉందని అక్కడ కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. వాటి వివరాలు కూడా వెంటనే ప్రకటించి భూములు నిరుపేదలకు పంచాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ. పన్నోళ్ళకేం జీతం వేరు, పడనోళ్ళకేం జీతం తీసేది. కర్నూలు జిల్లాలో గవర్నమెంట్ మన బడ్జెట్ పెట్టింది కదా, దానికి సంబంధించి మన జిల్లా పూర్తిగా నిధులు కేటాయించలేదు. అది అన్ని పత్రికల్లో కూడా వచ్చింది.